వెంటనే కొనుగోలు కేంద్రాలను వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల
మొక్కజొన్న కొనుగోలు కేంద్రాల్ని వెంటనే మొక్కజొన్న కొనుగోలు కేంద్రాల్ని వెంటనే మొన్నటి రబీలో బోనస్ వడ్లకు 500 రూపాయలు వెంటనే రైతులకు ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే రైతులకు ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే రైతులకు ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా యోజనలో ఫసల్ బీమా యోజనని వెంటనే
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. విడుదల చేయాలి. అమలు పరచాలి. అమలు పరచాలి. అమలు పరచాలి. అమలు చేయాలి.
మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు వెంటనే
ఏర్పాటు చేయాలి.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. వెంటనే మొక్కజొన్న కొనుగోలు బోనస్ 500 రూపాయలు వెంటనే బోనస్ 500 రూపాయలు వెంటనే జై జవాన్, జై జవాన్, జై.
ఏర్పాటు చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి. జై కిసాన్,
భారతీయ జనతా కిసాన్ మోర్చా పట్టణ శాఖ ఆధ్వర్యంలో రైతులందరము సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడానికి రావడం జరిగింది. ఎందుకోసమంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము వారి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ కంటే ముందు రైతాంగానికి ప్రతి పంటకు 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, అట్లాగే ఈ రాష్ట్రంలో కూడా ఫసల్ బీమా యోజనాన్ని కూడా అమలు చేస్తాం. దానితో పాటు రైతులకు పెట్టుబడి భరోసా కింద, ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వము 1,00,000 రూపాయలు ఉంది, మీరు వెంటనే 2 లక్షలు తెచ్చుకోమన్నారు. అట్లాగే 5,000 రూపాయలు పెట్టుబడి భరోసా 5,000 ఇస్తున్నారు, సరిపోదు, రైతాంగానికి మేము 7,500 రూపాయలు పెట్టుబడి భరోసా ఇస్తామని చెప్పిండ్రు. కానీ ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతాంగానికి మొన్నటి వరకు 6,000 రూపాయలు, అది కూడా 6,000 రూపాయలు పూర్తి స్థాయిలో కూడా పెట్టుబడి భరోసా కింద వేయలేకపోయిండ్రు. మీరు ఇచ్చినటువంటి హామీ ఏంది? ఒక ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తానని చెప్పిండ్రు. కానీ ఇప్పటి వరకు ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో రైతాంగానికి రుణమాఫీ చేయలేకపోయినరు, అట్లాగే పెట్టుబడి భరోసా ఇవ్వలేకపోయినరు, ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా అమలు చేయలేకపోయినరు. ఈ ఫసల్ బీమా అమలు చేయలేకపోయిన మొన్నటి నుంచి భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. భారీ వర్షాలు పడడం వలన పెద్ద ఎత్తున రైతాంగానికి వరి పంటలు కానీ, మొక్కజొన్న పంటలు కానీ, సోయా పంట కానీ ఇవి అనేక రకాలుగా నష్టపోవడం జరిగింది. ఇప్పటి వరకు నష్టపోయిన పంటల్ని ఇప్పుడు దానికి నష్టపరిహారం చెల్లించలేకపోయినారు. మేము ఇప్పుడే ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం, అయ్యా మక్కలు రిక్కి ఆరబెట్టి 15-20 రోజులు గడుస్తూ ఉంది. ఇప్పటి వరకు దళారి చేతిలో వారు అడిగినంత రేటుకే, ఎందుకోసమంటే దీనికి మొక్కజొన్నకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న మద్దతు ధర 2,400 రూపాయలు అంటే ఈ దళారులు 1800 నుంచి 2000 రూపాయలకే క్వింటాల్కు ఇస్తే ఇవ్వండి, లేకుంటే చస్తే చావండి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక పక్క భారీ వర్షాలు పడతా ఉన్నాయి. భారీ వర్షాలు పడతా ఉన్న కారణంగా రైతాంగం గత్యంతరం లేని పరిస్థితి, వేసుకోవడానికి ఎక్కడ కూడా గోదాములు లేవు. ఈ గోదాములు లేక గత్యంతరం లేని పరిస్థితిలో క్వింటాల్కు 600 రూపాయలు, 500 రూపాయలు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక ఎకరానికి 10 నుంచి 12 వేల రూపాయలు రైతాంగం మేము మొక్కజొన్న మీద నష్టపోవాల్సిన పరిస్థితి, రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే దళారులు 2400 పైన పెట్టే పరిస్థితి ఉంది. మీ నిర్లక్ష్యం కారణంగా రైతాంగం నష్టపోతా ఉన్నారు కనుక ఇప్పటికైనా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము వెంటనే యుద్ధ ప్రాతిపదికన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలా. మొక్కజొన్న కొనుగోలు కేంద్రాల పాటు మీరు ఇస్తున్నటువంటి బోనస్ వడ్లకే కాదు, అన్ని రకాల పంటలకు 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది కనుక దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, అయ్యా మీరు ఇచ్చినటువంటి హామీలు వెంటనే నెరవేర్చండి. ఎందుకంటే రబీలో కూడా వడ్లకు అనేక రకాలుగా ఒక్కొక్క కిలో 8 కిలోలు, 6 కిలోలు, 7 కిలోలు ఇష్టానుసారంగా కట్ చేయడం జరిగింది. దాని డబ్బులు కూడా జిల్లా కలెక్టర్ని కలిస్తే దాన్ని కూడా రిటర్న్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ డబ్బులు నష్టపోయిన రైతాంగానికి కూడా ఆ డబ్బుల్ని కూడా రైతు ఖాతాలనే వెంటనే వేయవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే రానున్న రోజుల్లో కొనుగోలు కేంద్రాలు కానీ మీరు ఇచ్చినటువంటి హామీలు కానీ నెరవేర్చకుంటే రైతాంగం తరపున ఉండి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై జవాన్, జై జవాన్.